9 గంటలకు మనం మ్యాచ్ అనుకుంటే ఈ టైం అయింది. సార్ కూడా ఎర్లీ అవర్స్ వెళ్ళాల్సి ఉన్నా సరే మీకోసం ఆపడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాల అంటే మెయిన్ స్పెషలిస్టులు క్రికెట్ ఉన్న 14 టీంలను ఆహ్వానించి ఈనాటి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఈ స్టేడియం రావటంలో ప్రథమ భూమికను పోషించి మాకు స్టేడియంలో 400 meters track, indoor facilities, క్రికెట్కి సంబంధించిన ప్లే ఫీల్డ్స్ అన్నిటి కూడా తీసుకురావడంతో మాతో పాటు హైదరాబాద్లో వచ్చినటువంటి ముఖ్య అయినటువంటి పసుమర్తి చంద్రరావు గారిని హార్వెస్ట్ స్కూల్ ఖమ్మం, శారదా విద్యాలయం కొత్తగూడెం జట్లకి విశేష తెలపాల్సిందే కోరుతున్నాం.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే అచ్చం పిల్లలు వాట్సాప్లో, ఫోన్లలోనూ చదువులో తప్ప ఫిజికల్గా ఎక్కడా లేదు. కానీ ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా రోజుకు ఒక 2 గంటలు 3 గంటలు మినిమం మనం ఆడాలి, ఏదో ఒక ఆట. దానిలో దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం వారు ఈ యొక్క కొన్ని కార్యక్రమాలు 2 జిల్లాలని ఒక జిల్లాని ఇట్లా కార్యక్రమాలు చేపట్టడం, దాంట్లో మీరు అందరూ పాల్గొని తర్వాత మీకు రిలేషన్షిప్ కూడా పెరుగుతుంది. ఒక స్కూల్ హార్వెస్టర్ స్కూల్, ఒకటి శారదా స్కూల్ అంట. ఇద్దరు స్కూల్స్ అంటే ఒకటి కొత్తగూడెం, ఒకటి ఖమ్మం. మీరు ఒకరికొకరు స్నేహబంధం పెరుగుద్ది, ఆరోగ్యం బాగుంటుంది, ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యిద్ది, మన రాష్ట్రం దేశం కూడా ఎంతో అభివృద్ధి ఉంటుంది. మీ మీద ఆధారం దేశం బాగుండాలంటే, ఎందుకంటే రాబోయే భావి పౌరులు మీరే. కాబట్టి మీరు బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి, మీ ఊరికి, మీ స్కూల్కి, మీ రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకురావాలా. ఆటల్లో కూడా మంచి గొప్ప ప్రైజులు సాధించి అందరూ కూడా గౌరవంగా చెప్పుకునేటట్టు మీరు ఎదగాలని మీరు కోరుకుంటూ, మరి ఈ జిల్లాలో మనకి తెలుసు కాంగ్రెస్లో ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, తర్వాత శ్రీనివాసరెడ్డి గారు లోకల్ మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు గారు. మీ స్కూల్స్లలో కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళ ద్వారా మీరు చేయించుకోవచ్చు. కానీ ముందుకు సాగాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా 2-3 గంటలు ఆడటం మంచిదని నేను నా యొక్క సలహా అది. మీరు కూడా ఆలోచించి చక్కగా కలిసిమెలిసి చదువుకొని చక్కగా దాని ఆటలు ఆడుకొని దేశ లెవెల్లో పోవాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఒక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను.
వాకింగ్ చేస్తారు ప్రతిరోజు ఈవినింగ్. క్రికెట్ పిల్లలు, వాకర్స్ అందరూ మిమ్మల్ని వచ్చి కలవాలని ఒక 2-3 రోజుల నుంచి ఉంటే నేనే రానియట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ సార్ దృష్టికి నేను తీసుకెళ్ళాను. ఆ వాల్ ఏదో కడుతున్నారని వాళ్ళు అదే నన్ను అంటే నేను ఆల్రెడీ చంద్రరావు దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చాను, సార్ హెల్ప్ చేస్తున్నాను, అలాంటిది ఏం లేదు.
ఇది ఆపాము.
బౌండరీ మనకి 55 మీటర్ల దగ్గర పోదు సార్. మనం అడిగింది ఆల్రెడీ మీరు ఏదైతే డెవలప్మెంట్ అది చేపిస్తారని మంచిగా ఈ పాఠశాలని, కళాశాలని, స్టేడియంని మీ కన్సర్న్లో అభివృద్ధి కావాలనుకుని మేము క్రికెట్ నెట్స్ ఆల్రెడీ అప్రూవల్ ఇచ్చాను 5 lakhsకి. అది కనుక అది కూడా వస్తే మనకు అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫెసిలిటీస్ ఉంటాయి. ముందుగా ఇదేంటారు హార్వెస్ట్ అన్నా శారదా విద్యాలయం జట్టుని పరిచయం చేసుకోవాల్సింది కోరుతున్నా.
అది టాస్.
ప్లేయర్స్ పరిచయం అయినా వాళ్ళ కోచెస్, మా లోకల్ ఆర్గనైజ్ సీనియర్ ప్లేయర్స్ కూడా రండి.
Team management.
10th class అంతా రాయలేని ఫోటో సెక్షన్ పెట్టండి, group photo. Sir, Sharada team coach గారు, వీళ్ళని ఫోటో సెక్షన్ పెట్టండి. మీ పిల్లల మట్టుకు
వెనక పెట్టండి.
కూర్చోబెట్టండి. ఒక ఆరుగురు ముందు కూర్చోబెట్టండి.
Height wise.
Height wise కూర్చోబెడితే నైన్తా?